British పాలన నుంచి స్వాతంత్రం తెచ్చుకున్న తర్వాత మన దేశ పురోగతి ఎలా ఉందో ఒకసారి విశ్లేషించుకుందాం. అసలు స్వాతంత్రం రాకముందు మనం పడ్డ కష్టాలేంటి, మనం ఎలాంటి బాధలు అనుభవించాం, ఎలాంటి సుఖం కోసం మనం స్వాతంత్రాన్ని కోరుకొని స్వాతంత్ర సమరాన్ని చేశాం, ఆ తర్వాత ఎలా స్వాతంత్రం తెచ్చుకున్నాం, ఆ తర్వాత మన జీవన గమనంలో ఎలాంటి మార్పులు వచ్చినాయి, మరి స్వాతంత్రం రాకముందు మనం ఆశించిన ఆనందం మనకి దగ్గరైందా, దూరమైందా, ఇంకా రావాల్సి ఉందా, ఇలాంటి విషయాలన్నీ చర్చించుకుందాం. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేసే అరాచకాలని ప్రశ్నించినప్పుడు కొరడా దెబ్బలు కొట్టడం, జైళ్ళలో వేయడం, వారిని కాల్చివేయడం, ఉరితీయడం, ఇలాంటి శిక్షలు వేసేవారు. అలాగే మన దేశ సంపదని వారి యొక్క ప్రపంచ రాజధానికి తరలించుకుపోయేవారు. మన దేశంలో ఉన్న గొప్ప గొప్ప చిత్రాలని, వజ్రాలని, గొప్ప గొప్ప వస్తువులని ఇలాంటివన్నీ కూడా వాళ్ళ దేశాలకి జారేసుకునేవాళ్ళు, దాచుకునేవాళ్ళు, దోచుకునేవాళ్ళు. వీటన్నిటికీ అంతిమగీతం పాడాలని చెప్పేసి మనం స్వాతంత్ర సమరం చేశాం, స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాం, ఆనందించాం. మరి ఆ ఆనందం ఎక్కువ కాలం నిలబడిందా? నిలబడలేదని చెప్పాలి. అప్పట్లో వాళ్ళు నిరంకుశత్వంగా ఇలాంటి కష్టాలన్నీ మనకి రుచి చూపించి మనల్ని కష్టాల పాలు చేశారు. కానీ ఈ రోజున మనం స్వాతంత్రం తెచ్చుకున్న తర్వాత మన రాజ్యాంగంలోని లొసుగులను అడ్డు పెట్టుకొని ఇవాళ మన నాయకులు, మన ప్రభుత్వాలు మనల్ని అంతకన్నా ఎక్కువ బాధకే గురి చేస్తున్నాయి. అప్పట్లో ఇలాంటి కష్టాల పాలు వాళ్ళు చేసినా బ్రిటిష్ వారు వాళ్ళు కట్టిన కట్టడాలు కానీ, వాళ్ళు వేసిన రోడ్లు కానీ, వాళ్ళు నిర్మించిన నిర్మాణాలు, రైలు మార్గాలు కానీ ఇప్పటికీ వాళ్ళు వెళ్ళిపోయినా కానీ దగ్గర దగ్గర 100 సంవత్సరాల పైనుంచి మనం వాడుకుంటూనే ఉన్నాం. సురక్షితంగానే వాటిలో జీవనం సాగిస్తూనే ఉన్నాం. మరి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మన వాళ్ళు కట్టించిన ఈ కట్టడాలు కానీ, నిర్మాణాలు కానీ, రోడ్లు కానీ, రైలు మార్గాలు కానీ ఎలాంటి నాణ్యతతో వేసుకున్నాం, ఎంతటి దృఢంగా నిర్మించుకున్నాం అనేది ఒకసారి అందరూ పరిశీలించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి వారుండగా నిర్మించిన భవనాలు కలెక్టరేట్లుగాను, గవర్నమెంట్ ఆసుపత్రులుగాను, రిజిస్టర్ ఆఫీసులుగాను మనం దేశం మొత్తం కూడా ఎన్ని రకాలుగా ఇప్పటికీ వాడుకుంటున్నామో అందరికీ తెలిసిందే.
వాళ్ళు కట్టిన కట్టడాలు కూలగొట్టి మళ్ళీ మనం కట్టుకోవాల్సిన అవసరం ఎందుకు ఏర్పడిందంటే, కొన్ని అది చాలక ఇప్పుడున్న జనాభాలకి ఇప్పుడున్న వసతులకి అనుకూలంగా లేక మనం కూలగొట్టాల్సిన పరిస్థితి వచ్చిందేమో. కానీ అవి శిథిలమై మాత్రం ఏ ఒక్క కట్టడాన్ని వాళ్ళు కట్టిన కట్టడాన్ని మనం కూలగొట్టి మళ్ళీ కట్టాల్సిన అవసరం అనేది ఇంతవరకు రాలా. ఈ 100 ఏళ్ల తర్వాత కూడా, ఇక ముందు కూడా రాదు, అది మాత్రం వాస్తవం. మరి స్వాతంత్రం తెచ్చుకున్న తర్వాత దోపిడీ ఆగాలి కదా, ఆగలేదు కదా. మరి ఎందుకని అంటే బ్రిటిష్ వారు మాత్రమే చెడ్డవారా, మన వాళ్ళందరూ మంచి వాళ్ళ? ఇంకా బ్రిటిష్ వాళ్ళని ఎదిరించడానికి ఒక మార్గం ఉంది మనకి. ఇప్పుడు వాళ్ళని ఎదిరించడానికి మార్గం లేదు. ఎందుకంటే రాజ్యాంగంలో అప్పట్లో మేధావులు అనబడే కొంతమంది నాయకులు కూడా ఉండటం వల్ల ఆ రాజ్యాంగం రాసేటప్పుడే కొన్ని కొన్ని లొసుగులు అట్టిపెట్టుకోవడం జరిగిందేమోనని అనుమానం. రాజ్యాంగమే పూర్తిగా అమలు జరగట్లేదని చాలామంది మేధావులు బాధపడుతున్న విషయం. మరి ఇలాంటి రాజ్యాంగాన్ని అట్టు పెట్టుకొని వీళ్ళు చేసే ఆగడాలు ఎదిరించాలంటే ఎలాంటి స్వాతంత్ర పోరాటం కూడా చాలదు, పనికిరాదు. రాజ్యాంగంలో మార్పులు తీసుకొస్తే తప్ప ఇప్పుడు జరుగుతున్న అవినీతిని అంతం చేయటం అనేది ఎవరితరం కాదు. మరి ఇలా ఉన్నప్పుడు మనకి స్వాతంత్రం రావటం ఆనందాన్ని ఇచ్చినట్ట, బాధల్లోకి నెట్టినట్ట? ఇక బ్రిటిష్ వారి మీద ఎదురు తిరిగినప్పుడు, వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపినప్పుడు మన మీద దాడి జరిపేవారు. మరి ఇప్పుడు మాత్రం ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? వాళ్ళ యొక్క లొసుగుల్ని ఎత్తి చూపినా వాళ్ళు చేస్తున్న అవినీతిని బహిర్గతం చేసేలాగా ఈ పత్రికలు కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఇతర మాధ్యమాల్లో కానీ ఎవరైనా ధైర్యంగా ముందుకొస్తే వాళ్ళని ఏదో రకంగా వేధింపులకు గురి చేస్తున్నారు. మరి బ్రిటిష్ పాలనకి వీరికి ఏమైనా తేడా ఉందా? నేను ఏ ఒక్క పార్టీని విమర్శించడం లేదు. క్రమక్రమంగా క్రమక్రమంగా ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క మేధావితనాన్ని ఇలాంటి కుయుక్తులకి ఉపయోగించుకుంటుంది తప్పితే మంచి పరిపాలనకి ఐడియాలు ఉపయోగించుకోవట్లేదని నాకు అనిపిస్తుంది. కనుక మరి ఇప్పుడు స్వాతంత్ర పోరాటం లాగా రాజ్యాంగ పోరాటం చేయాలా, లేదంటే రాజ్యాంగాన్ని తిరగరాయాలా అనేది మేధావులు ఆలోచించండి. స్వాతంత్రం మనకి ఆనందాన్ని ఇచ్చిందా, బాధను మిగిల్చిందా? విఘ్నులైన మీకే అర్థం అవ్వాలి. ప్రజలందరూ కూడా సంఘటితంగా మంచి సుపరిపాలన వైపు ప్రభుత్వాలని, నాయకులని నడిపించాల్సిన అవసరం మన సమాజంపైనే ఉంది.